కోట్లు ఖర్చు చేస్తారు, గుడికి మాత్రం చేయట్లేదు యూత్ అని. యాక్చువల్లీ కొంచెం అందరు పెద్దలందరూ ఆలోచించి గుడి కమిటీలలో అన్నింటిలో యువతకు ప్రోత్సాహం ఇస్తే వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. మీరు కొంచెం ప్రోత్సాహం ఇవ్వడానికి ట్రై చేయండి యువతకు. యువతకు ప్రోత్సాహం ఇస్తే 2 కోట్లు ఏంది, 100 కోట్లు కూడా ఇస్తారు యువత. అది యూత్ కెపాసిటీ. అది మీరు ఆలోచించి మళ్ళీ ఇంకోటి, గుడిలో కులాలకు అతీతంగా కొంచెం చేయడానికి ప్రయత్నం చేద్దాం. అందరు జనాలు ఊరికైనా బ్లేమ్ చేస్తారు కొందరు, ఏమని బలహీన వర్గాల వాళ్ళు వేరే వేరే కులాలకు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారు వాళ్ళ కులాలకి, వేరే కులాలకి? ఒకటే ఒక రీజన్, మన గుడిలలో ఆ వర్గాలకి మనం సమానమైన గౌరవం ఇవ్వట్లేదు. ఆ గౌరవం మనం ఇవ్వట్లేదు కాబట్టి వారు వేరే గౌరవం ఇచ్చే కులాలకి వెళ్తున్నారు, తప్పు మతాలలోకి వెళ్తున్నారు. తప్పు కొంచెం మనలో ఉంది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయినా మనం కులాలకు అతీతంగా అందరికీ సమానమైన మర్యాద ఇస్తే మన మతం ఇంకా పెరుగుతుంది, దేవుడికి ఇంకా ఎక్కువ సేవలు చేయొచ్చని నా భావం. అండ్ ఇంకోటి, రాజన్నకి సువర్ణ అవకాశం. ఎందుకంటే మన తుల్జాభవాని గుడి మీద రావరెడ్డి తాత మార్క్ ఎప్పటికీ ఉంటుంది. ఈ సువర్ణ అవకాశం యూజ్ చేసుకుని రాజన్న కూడా తన మార్క్ గుడి మీద వేయాలని దేవుని ప్రార్థిస్తున్నాను. Thank you.